రాజకీయాల వైపు యువ నాయకుల చూపురాబోయే కాలాన్ని రాబోయే నాయకులు ఒకరు ఒనగానపల్లి నుంచి పాణ్యంలోని రాజకీయాలు చేస్తున్నారు, మరొకరు నందికొట్కూరు నుంచి పాణ్యంలోని రాజకీయాలు చేస్తున్నారు. అటు గౌరీ సరితారెడ్డి పాణ్యం శాసనసభ్యురాలుగా ఉంటున్నారు, ఇటు కాటసాని రాంభూపాల్ రెడ్డి పాణ్యం మాజీ సభ్యులుగా ఉంటున్నారు. అయితే మీరు చేస్తున్న రాజకీయాలు యువ నాయకులపై ప్రభావం చూపుతున్నట్లు ఉంది. ఉమ్మడి కర్నూలు జిల్లా పాణ్యం నియోజకవర్గంలో ఓవైపు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలలో, పార్టీ కార్యక్రమాలలో పాణ్యం శాసనసభ్యురాలు గౌరు సరితారెడ్డి పాల్గొంటుండగా తల్లితో పాటు తనయుడు గౌరు జనార్దన్ రెడ్డి పాల్గొంటున్నారు.
Hi hi Srikanth అన్న, good morning, good morning. ఇది అయిపోవాలి పని.
శివ శివ, లేదు చెప్తున్నా నీకు.
ఈ రోడ్డు పడింది కాబట్టి బాగా ఈ ఏరియాలో కూడా బాగా ప్రొపగేట్ చేయండి. మెయిన్ రోడ్ ఇది, Uncle అంతే కదా, ఇది ఇంకా లింక్ రోడే కాబట్టి ఇది అయిపోయింటే అందుకే అదే
Okay, main road. Main road. అవునవును, ఇదే ఇంపార్టెంట్. కాదు, మున్సిపల్ ఆఫీస్ ఇది. ఎట్లా తమ్ముడు చూడు, కాదు మున్సిపల్ ఆఫీస్ లో నాకు ఇచ్చినది కాకుండా ఇప్పుడు వేరే మార్చినారు నాకు ఇల్లు, ఇట్లా ఇల్లు.
అదే అదే. అవును అవునులే.